మిత్రులారా, ఆగస్టు ఏడవ తారీఖున ఉదయం పది గంటలకు ఖమ్మంలో పెవిలియన్ గ్రౌండ్ నుండి జిల్లా పరిషత్ సెంటర్ వరకు పెద్ద ఎత్తున ఒక ర్యాలీ నిర్వహించబడుతోంది. దీన్ని పాలస్తీనా సంఘీభావ కమిటీ తరపున నిర్వహించడం జరుగుతోంది. Citizens Collective for Alternative C C A కూడా దీనికి మద్దతు ఇస్తోంది. ఎందుకు ఈ ర్యాలీ ఇప్పుడు అనంటే, మీకు తెలుసు, ఇజ్రాయిల్ పాలస్తీనాల మధ్య, ఇంకా మాట్లాడితే ఇజ్రాయిల్ గాజా ప్రాంతంలో ఉన్న హమస్ల మధ్య ఒక భీకర యుద్ధం కొనసాగుతోంది గత కొంతకాలంగా. చరిత్రలోకి వెళితే దీని మూలాలు చాలా ఉన్నాయి. అవన్నీ అందరికీ తెలిసినవే. నేను వాటి గురించి మాట్లాడదలుచుకొని లేను. న్యాయాన్యాయాలు, ఏ యుద్ధం మంచిది ఏ యుద్ధం మంచిది కాదు, ఆ తూకాలు కూడా నేను వేయదలుచుకోలేదు. ఇవాళ ఒకే ఒక్క పాయింట్ మీద ప్రధానంగా మేము ఈ నిరసనని ప్రమోట్ చేయదలుచుకున్నాము. యుద్ధాలు దేశాలు అనేక కారణాలతో చేస్తాయి, రాజకీయాలు ఉంటాయి, వనరుల మీద పునఃపంపిణీ కోసం చేస్తారు, అగ్ర దేశాల మధ్య విభజన కోసం చేసుకుంటారు. ఏ కారణాలైనా కానివ్వండి, వాటితో నాకు పని లేదు. ప్రధానంగా ఇప్పుడు గాజా చాలా చిన్న స్ట్రిప్ ఆఫ్ ల్యాండ్ అది. అక్కడ బ్రతికే ఒక ఇరవై లక్షల మంది ప్రజలను కూడా ఈ యుద్ధం పేరుతో పెద్ద ఎత్తున బాంబుల వర్షం కురిపిస్తూ ఇవాళ ప్రజల్ని తరిమేస్తున్నారు. అక్కడి నుంచి ఆసుపత్రుల మీద బాంబులు వేస్తున్నారు. శిథిలాల క్రింద పడి అనేక మంది అమాయకమైన ప్రజలు ప్రాణాలు వదులుతున్నారు. అది ఆసుపత్రుల మీదనే కాదు, పాఠశాలల మీద వేస్తున్నారు, ఆహార నిల్వలు ఉండేటువంటి కేంద్రాల మీద వేస్తున్నారు, పౌర సమాజాల మీద వేస్తున్నారు. నిజానికి అన్ని అంతర్జాతీయ న్యాయ సూత్రాలను, నిబంధనలను తొంగలు తొక్కి ఇవాళ ఈ యుద్ధ కాంక్షతో ఈ పని చేస్తూ ఉన్నారు. లక్షల మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు, దేశం వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు, చనిపోతున్నారు వేలాది మంది, లక్షల మంది చనిపోయారు, పిల్లలు కూడా చనిపోతున్నారు. సగటున నూట యాభై నుంచి నూట తొంభై మంది పిల్లలు ప్రతిరోజు చనిపోతున్నారు.
ఇది చాలా దారుణమైన అన్యాయం. ఆ పిల్లలకి ఏం సంబంధం యుద్ధంతో? హాయిగా పాఠశాలల్లో చదువుకోవడానికి వెళ్ళిన పిల్లవాడి పాఠశాల మీద బాంబు పడితే ఏం చేయాలి? మనం ఈ దేశంలో హాయిగా కడుపులో చల్ల కదలకుండా కూర్చొని మన ఇంట్లో మనం ఉండి మన పిల్లలు బడికి వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చేందుకు కొంచెం లేట్ అయితే ఆందోళన పడతామే. అటువంటిది గాజాలో ఇవాళ భయంకరంగా ఎక్కడ పడితే అక్కడ బాంబులు, జనావాసాల మీద బాంబులు, హాస్పిటల్స్ మీద బాంబులు, పాఠశాలల మీద బాంబులు. ఏమిటి అన్యాయం? ఐక్యరాజ్య సమితి కూడా చేష్టలుడిగిపోయింది, చెప్పి చెప్పి వృధా అయిపోయింది. ప్రపంచంలో ఉన్న ప్రజలు అనేక మంది గొడవ పెడుతున్నారు, ఇది అన్యాయం, ఇలా చేయకండి అని. కానీ యుద్ధ బేహారులకు ఇది పడటం లేదు. యుద్ధంతో లాభాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు యుద్ధం చేస్తున్నారు. భూమి కావాలి కావాలి కాబట్టి చేస్తున్నారు. ప్రజలు అక్కర్లేదు, మనుషులు అక్కర్లేదు. ఆఖరికి మరుభూమిగా మార్చైనా సరే ఆ భూమిని కొట్టేయాలి, పాలస్తీనా అన్న దాన్ని లేకుండా చేయాలి, ఆ పాలస్తీనా జాతిని మొత్తాన్ని తుడిచిపెట్టాలి అనే ఒక భయంకరమైనటువంటి దురుద్దేశంతో సాగుతున్న ఈ యుద్ధాన్ని నిరసించాలి. అక్కడ ప్రజలు కాస్త ప్రశాంతంగా బ్రతకాలి. మిగతా దేశాల్లో లాగే అక్కడ పిల్లలు కూడా హాయిగా ఎదగాలి, చదువుకోవాలి. మానవ సమాజంలో వాళ్ళు కూడా మనుషుల్లా బ్రతకాలి. ఈ కోరికతోటే ఇవాళ మేము ఏడో తారీఖున ఈ ర్యాలీ తలపెట్టాం. ఈ ర్యాలీకి వేలాదిగా తరలి రావాలని, జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. మన నిరసన అనేక నిరసనల పాయలు పాయలుగా వస్తున్న నిరసనల మొత్తం కూడా కలిసి ఒక పెద్ద ఉద్ధృతమైనటువంటి ఒక నదిగా, ఒక పెద్ద ప్రవాహంలాగా సాగి సాగి అది ఒక సముద్రంలాగా ఉప్పొంగాలని కోరుకుంటా ఉన్నాను. Thank you very much.